పేరుసోముల గ్రామంలో బయటపడ్డ భూగృహ శివాలయం ఇది ఎంతవరకు వాస్తవం? నిజానికి ఇది ఏంటో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. కాబట్టి వీడియోని చివరి వరకు చూడండి, మీ అభిప్రాయాన్ని తెలపండి. ఇన్ని రోజులు చాలా మంది ఇంటి కింద భూగర్భంలో శివాలయం అని ఎన్నో వందల వీడియోలు పెట్టడం జరిగింది. అందరూ అది నిజమే అనుకున్నారు. నేను కూడా అలాగే అనుకున్నాను. కానీ నేను అక్కడికి వెళ్లి చూసాక నాకు అర్థమైంది, ఇది బావిలోని మండపంలో ఒక శివాలయం అని. ఇక్కడ పూర్వం ఒక పెద్ద బావి ఉండేది. ఆ బావిలో ఒక మండపాన్ని నిర్మించి దాన్ని శివాలయంగా మార్చారు. నమ్మలేకపోతున్నారు కదా? ఇక్కడ మీరు గమనించండి, నేను భూమిలోకి దిగుతున్నప్పుడు ఇక్కడ రాతితో నిర్మించబడిన ఆర్చి కనబడుతుంది కదా? ఇలాంటి ఒక ఆర్చే ఈ ఊరిలోని చిన్న కోనేరులో ఉంది. బాగా గమనించండి. ఇక్కడ నేను బయటికి వస్తున్నప్పుడు చూడండి, ఇక్కడ కూడా బయటికి వస్తున్నప్పుడు చూడండి. అప్పటికీ నాకు అనుమానం వచ్చి నాకు తెలిసిన పురావస్తు అధికారులను అడిగినప్పుడు వాళ్ళు కూడా అదే చెప్పారు, ఇది కోనేరు లేక బావిలో నిర్మించబడిన మండపంలోని శివాలయము అని. నిజానికి ఇలాంటి మండపాలు ఎందుకు నిర్మిస్తారు అంటే, పూర్వం గ్రామాల్లోని ఉత్సవ విగ్రహాలను సంక్రాంతి ఉగాది పండుగల నాడు బావుల్లో స్నానం చేపించి మండపాలలో అలంకరణ చేసి గ్రామాల్లోకి ఊరేగింపుగా తీసుకెళ్తారు. అందుకోసం ఈ మండపాలను నిర్మించడం జరిగింది. చివరగా నేనేం చెప్తున్నానంటే, మనం ఇలాంటి వాటిని ఎలా అయితే బయటి ప్రపంచానికి తెలియజేస్తున్నామో అలాగే ఈ పేరుసోముల గ్రామంలో ఒక అద్భుతమైన కోనేరు చెత్తకు నిలయంగా మారింది. వాటిని గురించి ప్రపంచానికి ఎందుకు తెలియజేయడం లేదు? నాకైతే అస్సలు అర్థం కావడం లేదు. కాబట్టి ఇక్కడ ఉండేది బావిలో నిర్మించబడిన మండపంలోని శివాలయం, అదనమాట సంగతి. ఏది ఏమైనప్పటికీ ఈ వీడియో చూసిన తర్వాత మీకేమనిపించిందో కామెంట్ చేయండి అండ్ మన పేజ్ ని కూడా ఫాలో చేయండి. ఈ భూగర్భంలో శివాలయం ఎక్కడుందంటే నంద్యాల జిల్లా సంజామల మండలం పేరుసోముల అనే గ్రామంలో ఉంది.